హలో అందరికీ, ఇవాళ మా అమ్మమ్మ recipe మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. So mirchi bajji without using baking soda. First అయితే స్టఫింగ్ కోసం బేసన్లో కొంచెం వాము, సాల్ట్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. అండ్ చిల్లీస్ని చీల్చుకొని దాంట్లో గింజలు తీసేయాలి. ఇది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఆ గింజలు మళ్ళీ హ్యాండ్కి టచ్ అయితే చాలా మంటగా ఉంటుందన్నమాట. ఇంకా కోటింగ్ కోసం శనగపిండిలో కొంచెం salt and rice flour, baking సోడాకి బదులు వెన్న వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవడమే. మనం ముందుగా కలుపుకున్నాం కదా స్టఫింగ్, అది పెట్టేసేయాలి చిల్లీస్లో కొంచెం జాగ్రత్తగా. ఇంకా బజ్జీలు వేసేయడమే అనమాట. ఇది కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒకసారి ఇలాగ తీసేసి మళ్ళీ డీప్ ఫ్రైలో వేసి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ని డైరెక్ట్ గా ఉట్టివి తినేయచ్చు, ఆర్ ఎల్స్ cut mirchi bajji అంటారు కదా, అది చేసుకోవచ్చు. మేమైతే ఇలాగ ఆనియన్స్ ని పెట్టుకొని కొంచెం ఉప్పు, కారం, కొన్ని గ్రౌండ్ నట్స్ వేయించుకున్నవి పెట్టుకొని లెమన్ పిండుకొని తినేస్తాం. బాగుంటది, అందుకే నేను తిన్ను. సో ఇలాగ క్రిస్పీగానే ఉంటాయి Baking soda లేకపోయినా. సో ట్రై చేయండి. బజ్జీ పైన ఉన్న ఓన్లీ కోటింగ్ మాత్రమే తింటాను, మిర్చి తిన్ను. మీలో ఎంతమంది ఇలా చేస్తారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.